హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Sriranjani. Welcome to SR Village Life. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అయితే డాడీ నేను ఇద్దరం కలిసి రా డాడీ నేను ఇద్దరం కలిసి వీడికి మన తోటలోకి వచ్చామన్నమాట. అయితే నాకు తెలియకుండా నిన్న డాడీ ఒక పని చేసిండు మన తోటలో. ఏం పని చేసిండు అనేది మీకు చూపిస్తా, సరేనా? అయితే నేను బయటికి వెళ్ళినా, అయితే మా అన్నయ్య వాళ్ళ కూతురు మ్యారేజ్ ఉండనమాట సిద్దిపేటలోనే. ఇంకా అక్కడికి వెళ్ళొచ్చేసరికి అయితే డాడీ ఏం పని చేసిండో మీకు చూపిస్తా, సరేనా? డాడీ హాయ్ చెప్పు డాడీ.
హాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చూపిస్తా చూడండి. ఓకే డాడీ, నేను ఏమేమి వేసినావు నాకు చూపించు ఒకసారి.
అక్కడ ధనియాలు, కొత్తిమీర, అది అది కూడా అది కూడా పెట్టినాను.
వేసి ఉంచుద్రా. చూడండి ఫ్రెండ్స్, ఇంకా డాడీ అయితే ఇలా చేసిండు అనమాట. చూడుర్రి ధనియాలు అయితే ఆడ వేసినాం కదా, అసలు రావట్లేదు ఫ్రెండ్స్ అక్కడ, ఎందుకో తెలీదు. అయితే ఇట్లా నలిపి ఏమని చెప్పారు కదా, ఇట్లా నలిపేసినా అసలు ఒక్కడు కూడా రాలేదన్నమాట. చూడండి ఇక్కడ మంచిగా చేసిండు డాడీ అయితే. చూడండి ఎంత బాగుందో అసలు. నిజంగా అమ్మ నాన్న మన దగ్గర ఉంటే ఎన్నో పనులకి చాలా హెల్ప్ఫుల్గా అవుతారు కదా. అయితే ఫ్రెండ్స్, ఇంకా ఇంట్లో మనకి పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు ఏ పనైనా కూడా ఇలా చేసేసుకుంటారు, ఎవరికి చెప్పాల్సిన అవసరం కూడా లేకుండా చేసుకుంటారు. కానీ నాకైతే అమ్మ నాన్న ఇద్దరు ఇంట్లో ఉంటే నాకు సగం పని తీరిపోతుంది ఫ్రెండ్స్. నిజంగా ఏ పనైనా చేస్తూనే ఉంటారనమాట. చూడండి ఈరోజు నిన్న చేసిన పని అన్నమాట డాడీ అయితే. అయితే నేను మ్యారేజ్కి పోయి వచ్చి సాయంత్రం చేసిండు ఈ పని అయితే. చూద్దాం డాడీ చేతితో పెట్టిండు కదా, ఎట్లొస్తాయి ధనియాలు, మన కొత్తిమీర ఎట్లొస్తుందో చూద్దాం, సరేనా? మంచిగా నీట్గా ముద్దగా ఎంత బాగా చేసిండు కదా చూడండి. ధనియాలు పోసినావా ఇలా?
ధనియాలు
ధనియాలు పోసినావా?
ధనియాలు అవి ఇవి అన్నీ.
నీళ్ళు పోద్దామా? నీళ్ళు పోద్దాం పా, మళ్ళీ మళ్ళీ అదవుతుంది.
పట్టానా? ఇప్పుడు వద్దు, అప్పుడే పడుతుంది.
పట్టాలి, ఎండిపోతుంది.
పట్టి
పట్టాలి డాడీ, వద్దు, ఎప్పటికప్పుడు పచ్చి ఉంటేనే బాగుంటుంది.
ఇగో ఇలా కుందలు వస్తుంది.
కుందలు వస్తున్నాయా? అవునా?
ఇవి వెళ్ళవి.
వావ్, చూడండి ఫ్రెండ్స్, మన తోటలో కుందలు వస్తున్నాయట. బాగుంది కదా.
తెలంగాణ అవన్నీ విరిగిపోతుంది మెత్తలు.
అయితే మనము చెట్లు పెడితే కనుక టమాటాలు కానీ అన్నీ తినేస్తుంది అనమాట కదా.
ఇంకా పల్లికేయాలి దాంతో ఇది ఒక ఇంత దాంతో ఒక రెండు రెండు వరుసలు పెట్టుకుంటే పల్లికాయ.
పల్లికాయ పెట్టుకోవాలి, గిట్ సైడ్ ఒక రెండు వరుసలు పెట్టుకుంటే మనకు సరిపోతుంది. ఓ రెండు సార్లు ఉడకబెట్టుకోవడానికి మంచిగా ఉంటుంది పచ్చి పల్లికాయ. అట్లెందుకు పెడుతున్నావే డాడీ? లేదు, అట్లెందుకు కొరికిస్తుంది డాడీ?
అయితే ఫ్రెండ్స్, ఇంకా మీకు చూపించాలి ఒకటి ఏంటంటే, చూడండి మనకి బీర చెట్లు చూడండి ఎంత మంచి తీగలు పారుతున్నాయో చూస్తున్నారా? ఇక్కడ కూడా చూడండి మంచిగా తీగలు పారుతున్నాయి అన్నమాట. చూస్తున్నారా ఎంత బాగుందో అసలు, మంచిగా హెల్తీగా ఉన్నాయన్నమాట. చూస్తున్నారా?
బకెట్ ఇక్కడ ఉంది.
బకెటా? ఇవ్వండి. కానీ నీళ్ళు కూడా దగ్గర పడ్డాయి, మళ్ళీ ఒకసారి ఎక్కించాలా నీళ్ళు. ఇంకా చూడండి ఇక్కడ మనకి బంతి చెట్లు కూడా మంచి సూపర్గా వస్తున్నాయి. వావ్, మొగ్గు వస్తుంది. వావ్, సూపర్ కదా. చూడండి మన తోటలో బంతి చెట్టు ఇప్పుడే ఫాస్ట్గా మొగ్గు వచ్చేస్తుంది. ఓ my God. అయితే ఇవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అయితే మనకి బతుకమ్మ పండుగకి అస్సలు రంది లేదు. ఎక్సలెంట్. అయితే ఫ్రెండ్స్, ఇంకా మన తోట చుట్టూ అయితే బంతి చెట్లు పెట్టినాం కదా. ఈ బంతి చెట్లన్నీ మంచిగా కొంచెం పెద్దగా అయ్యి పూలు పూస్తే అసలు మన తోట ఎంత అందంగా ఉంటుందో కదా, అసలు సూపర్గా ఉంటుంది అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఇంకోటి ఇగో చూడండి, మనకు బచ్చల చెట్టు తీసుకొచ్చి పెట్టినాం కదా, ఇది కూడా మంచిగా ఏనుకుంది. ఇక్కడ డాడీ అయితే చెట్లకు నీళ్ళు పోస్తుండు మళ్ళీ యాజ్ టీజ్గా. కానీ అన్ని బంతి చెట్లన్నీ మొగ్గలకు వస్తున్నాయి ఫ్రెండ్స్, మొగ్గలు వచ్చేస్తున్నాయో. అలాగే మన మెంతి కూర ఇది మొలిచేటట్లేదు, మనది ఏంటట్లేం పో. అసలు ఈ మన్ను నీళ్ళు పడితేనేమో గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూడండి మళ్ళీ తొందరగా తడారిపోతుంది అనమాట. నీళ్ళు పడితేనా ఇట్లా రౌతులుగా అయిపోతుంది అనమాట. చూద్దాం ఏమైనా ప్లాన్ చేయాలి ఫ్రెండ్స్ నిజంగా. అయితే ఇంకా ఏం చేయాలి ఏం అర్థమైతలేదు. ఇక్కడ టమాటా నార అయితే మస్తు పుష్కలంగా మంచిగా వచ్చింది మనకి. చూడండి అక్కడ బ్లాక్ టమాటో సీడ్స్ ఉన్నాయి కానీ మరి అవి ఒక్కొక్కటి మాయమైపోతుంది, నాకు ఏం అర్థమైతలేదు. మరి ఏమన్నా తినిపోతున్నాయా వచ్చి అర్థం కావట్లేదు.
అయితే ఫ్రెండ్స్, ఇంకా ఇక్కడ మెంతులు, ఇక్కడ ఇంకా కొన్ని కొన్ని విత్తనాలు వేసిన అస్సలు, దాన్ని ఏమంటారు, ఏనుకోవట్లేదు అనమాట. ఎందుకో అర్థం కావట్లేదు, నాకైతే పిచ్చి లేస్తుంది. కానీ కొన్ని కొన్ని మంచిగానే వస్తున్నాయి, కొన్ని కొన్ని బాగానే వస్తున్నాయి. కాకపోతే మనము ఇంకా నేను ఇంకో 3-4 డేస్ అయితే కొంచెం ఫ్రీ అయిపోతాను అనమాట. ఇంకా కొంచెం ఫ్రీ అయిన తర్వాత మనము దాన్ని ఏమన్నా కంపోస్ట్ తెచ్చుకుందాం, సరేనా? ఇక్కడ మనకు పక్కనే ఉంటుంది, మన లింగారెడ్డిపల్లికి సంబంధించింది ఇక్కడ యార్డ్ ఉందన్నమాట. అక్కడికి వెళ్ళి మన కంపోస్టు మంచిగా తెచ్చుకుందాం, బాగానే తెచ్చుకుందాము. మంచి ఇట్లా తవ్వి ఆ కంపోస్టును ఈ మట్టి మంచిగా మిక్స్ చేసేసి అందులో మనము విత్తనాలు వేసుకుందాం. అయ్యో, కంపోస్ట్ చేసి మంచిగా మనం విత్తనాలు వేసుకుందాము. అప్పుడు కొంచెం మనకి బెటర్గా ఉంటుంది, ఓకేనా? అలాగే డాడీ ఇంటి దగ్గర నుంచి పైపు తీసుకొస్తాడు, పైపుతో కూడా నీళ్ళు పట్టుకుంటే మనకి మంచిగా ఉంటుంది అనమాట.
నేను కూడా
డాడీ ఏమైంది? ఏమైంది డాడీ? అయితే డాడీకి ఒక్కరికి ఇబ్బంది అవుతుంది కదా, నేను కూడా నీళ్ళు పోసేస్తాను, ఓకేనా?
నేను పోతా.
గాడ.
చాయ్ తాగిర్రా?
పెద్దమ్మ తాగినాం, మీరు తాగిరా?
తాగే వస్తాయి మళ్ళీ అంత అయినా.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా డాడీ అయితే మంచిగా ఇట్లా లొంతలాగా చేసి నీళ్ళు పోస్తుండు. ప్రతి చెట్టుకి అలాగే వస్తుంది అనమాట. చూడండి, ఇట్లా ఇట్లా నీళ్ళు పోసుకుంటుంటే ఈ చెట్లు అనేవి మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా పెద్ద పెరుగుతాయి. చూడండి ఎంత పెద్ద పెరిగినాయో అసలు, మంచిగా హెల్తీగా సూపర్గా పెరుగుతున్నాయి అనమాట. కానీ ఫ్రెండ్స్ అసలు చిన్న చిన్న మొగ్గల్లాగా వస్తున్నాయి గిప్పుడే. చూడండి ఇలా చూస్తున్నారా, చిన్న చిన్న మొగ్గలాగా వస్తున్నాయి చిన్నగా ఉన్నప్పుడే. మరి ఇవి వస్తాయా రావా అర్థం కావట్లేదు. చూడండి అగో పూత ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది అసలు, ఏంటో అర్థం కావట్లేదు అసలు. ఇంత చిన్నగా ఉన్నప్పుడే చూడండి చిన్న కనిపిస్తుందా మీకు మొగ్గలాగా ఇక్కడ? చూద్దాం మరి ఇవి పెద్ద పెరుగుతాయా పెరగయా. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ మనము టైం కానీ టైంలో పెట్టినామా అర్థం కావట్లేదు. కానీ ఇది మళ్ళీ ఇది ఏంటంటే ఇవి హైబ్రిడ్స్ కదా, మనం షాప్ నుంచి తీసుకొచ్చినాం కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వస్తాయేమో. నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు తెలిసి కామెంట్ చేయండి. ఇంకా మనకు ఫాస్ట్గా వస్తే ఇంకా మనకు సంతోషమే కదా. చూడండి చెట్లు అయితే మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా పెరుగుతున్నాయి. నువ్వు అట్లా లొంతలు చేసుకుంటా పో, నేను నీళ్ళు తీసుకొస్తా, నీళ్ళు పోసుకుంటూ వస్తా పో, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళ వీడియో ఇదన్నమాట. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? నేను వీడియో తీసుకుంటుంటే పాపం డాడీకి కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు చూపిస్తా, ఓకేనా? మేము అవి లొంతలు ఎలా ఎలా చేసినాము చెట్టు చెట్టుకి అవన్నీ మీకు చూపిస్తా ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends, bye.